సో అందరికీ నమస్తే. మొన్న ఎవరైతే మనం ఒక పెద్ద ఆయనని చెన్నై అనే చెన్నప్ప అనే ఒక వ్యక్తిని వృద్ధుని తీసుకొచ్చాము గత పది పదిహేను రోజుల క్రితం మైలార్ దేవరపల్లిలో తీసుకొచ్చాం కదా, మీ అందరికీ తెలుసు. ఆయన ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటే తీసుకొచ్చి ఆయనని వారి కుటుంబానికి అప్పగించాలనుకున్నా, కానీ ఆ దేవుడు మరి ఎందుకు ఆయనని తీసుకెళ్ళాడో నాకైతే తెలియదు. అప్పగించాలనుకుని ఒక సంకల్పంతో తీసుకొచ్చిన ఆయనను కాపాడే ప్రయత్నం చేసిన ఆయన కూడా నేను ఓడిపోయినా అని అనిపించింది. సో ఆయనని వారి కుటుంబానికి చేర్చినప్పుడే నేను గెలిచి గెలుస్తు గెలుస్తానేమో అని అనిపించింది. కానీ ఆయనని అప్పగించలేకపోయాను కాబట్టి నేను ఓడిపోయాను అనుకుంటున్నాను. కానీ ఆ రోజు మరి మంచి రోజు, శ్రావణ మాసం, మంచి శివునికి ప్రీతిపదమైన రోజు కాబట్టి ఆయన మన నుంచి దూరమయ్యారు. ఆయన ఆత్మ శాంతించాలని, ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతిస్తుందని ఆ దేవుని కోరుకుంటున్నాము. ఇప్పుడు మన చేతిలో ఆయన అస్థికలు ఉన్నాయి. వారి కుటుంబ సభ్యులు వచ్చారు. వారి కుటుంబ సభ్యుల్ని ఎక్కడైతే మేము దాన సంస్కారాలు చేశానో అక్కడ తీసుకెళ్లి అక్కడ చూపించాను. వారి కూతుర్లు, ఇద్దరు కూతుర్లు, ముగ్గురు కొడుకులు, ప్లస్ వారి మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రులు అందరూ కూడా రావడం జరిగింది. సో అక్కడ మాత్రం శోకతప్త హృదయాలతో అందరూ చాలా ఏడ్చారు, బాధపడ్డారు. కానీ మన నుంచి దూరమైనటువంటి చెన్నప్ప ఆయన ఆత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ, సో ఒకటే విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఉన్నప్పుడు కాపాడండి, ఉన్నప్పుడు చూసుకోండి. మన తల్లిదండ్రులు వృద్ధాప్యంలో మన పిల్లలు పెద్దగా అవుతా ఉంటే మన తల్లిదండ్రులు చిన్నగా అవుతా ఉంటారు. అంటే చిన్న పిల్లల మనస్తత్వం వస్తుంది. మన పిల్లలు పెద్దగా అవుతా ఉంటారు, వాళ్ళని మంచిగా సంతోషంగా మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. అదే విధంగా మన తల్లిదండ్రులు కూడా మన చిన్న పిల్లలు పెద్దగా ఎట్లా అవుతారో పెద్దవాళ్ళు మన అమ్మ నాన్నలు కూడా తగ్గుకుంటూ వస్తారు. అంటే చిన్న పిల్లల మనస్తత్వం వస్తుంది. వాళ్ళని చిన్న పిల్లల్లాగా చూడాలి, మన పిల్లల్ని మాత్రం పెద్దవాళ్ళలాగా చూడాలి. అప్పుడే మన అమ్మ నాన్నల్ని ఖచ్చితంగా మనం మంచిగా చూస్తే ఇలా బయటికి రారు. కానీ మరి వీళ్ళు ఆ ఇంటికి ఈ ఇంటికి ముగ్గురు కొడుకుల దగ్గరికి బిడ్డల దగ్గరికి తిరిగేవాళ్ళు. కానీ ఆయన బయటికి వెళ్ళడము, ఆయనకు కొంచెం బీపీ అవన్నీ ఉండడము, ఫుడ్ లేకపోవడము, ఆ రకంగా మళ్ళీ అది కూడా బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి రావడము అలా చేసేవాడంట. మరి ఆయన ఇంటికి చేరుకోలేకపోయాడు. మరి ఆ రోజు రోడ్డు మీదనే చనిపోయేవాడేమో. కానీ మనము మాతృదేవోభవ తరపు నుంచి తీసుకొచ్చి కొద్ది రోజులు మాతో పాటు గడిపి ఆయన పైకి వెళ్ళారు కాబట్టి ఆయన ఆత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను పట్టించుకోని వాళ్ళు దయచేసి చెప్తున్నా నేను, నా చేతిలో అస్థికలు ఉన్నాయి, చిన్నప్ప గారి అస్థికలు ఉన్నాయి. ఈ రకంగా ఎవరు కూడా బాధపడొద్దు. ఉన్నప్పుడు కాపాడుకోండి తల్లిదండ్రులని. లే పోయిన తర్వాత మనం వెతుకుంటే రాదు. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి సో ఉన్నటువంటి ప్రాణంతో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, వదిలిపెట్టినటువంటి తల్లిదండ్రుల్ని కాపాడుకోండి. ఎంతో మంది అనాథాశ్రమాలు వేస్తున్నారు కదా తల్లిదండ్రుల్ని. ఒకవేళ అక్కడ ఉంటే వెళ్ళి తీసుకొచ్చుకోండి. మీ తల్లిదండ్రులను తీసుకొచ్చుకొని నాలుగు రోజులు మీతో పాటు బతికే ఛాన్స్ ఇవ్వండి వాళ్ళకి. నేను పదే పదే అదే కోరుకుంటున్నాను. వాళ్ళు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు అడిగారు, వాళ్ళు బుక్కెడు బువ్వ అడుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా ఏడుచుకుంటే నాకు బాధ అనిపించింది.
వీళ్ళు తిన్నంత తిండి తింటారు వాళ్ళు. అమ్మ నాన్నలు ఎంత తింటారు? ఇంత తింటారు. వీళ్ళు ఎంత తింటారు? చిన్న పిల్లలు మన పిల్లలు అంతే అన్నం తింటారు వాళ్ళు, అంతకంటే మించి తినరు కదా. మనం తినేటప్పుడు కింద పడుతుంది చూడండి అన్నము, మనం తినేటప్పుడు కింద పడుతుంది కదా, ఆ అన్నం అంతా తినరు వాళ్ళు తల్లిదండ్రులు. అలాంటి అన్నానికి మనం నోచుకోలేక రోడ్డు మీద తిరిగి అనాథలుగా చనిపోతే ఆ పాపం అంతా కూడా మనం మూట కట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు వదిలిపెట్టినటువంటి వాళ్ళు తీసుకొచ్చుకొని మీ ఇళ్ళలో పెట్టుకోండి, వాళ్ళని కాపాడుకోండి. సో ఏదేమైనా ఈరోజు చెన్నప్ప గారి అస్థికలు వారి కుటుంబానికి అప్పగిస్తున్నందుకు నేను బాధపడుతున్నాను. ఆయన ప్రాణంతో ఉన్నప్పుడు అప్పగించుంటే చాలా సంతోషపడేవాడిని. నా నేను ఓడిపోయానో లేదా మరి వారి కుటుంబ సభ్యులకు అస్థికలు అప్పచెప్తున్నాను కాబట్టి చాలా శోకతప్త హృదయంతో ఈ యొక్క అస్థికలు మాత్రం వాళ్ళ కుమారునికి అప్పచెప్తున్నాను. సో మీరు బాధపడకండి, మీరు లేకున్నా నా సొంత తండ్రిలాగా ఆయనకి నేను దాన సంస్కారాలు చేసినాను. నేను నువ్వు కూడా మధ్యవర్తివి, అంటే మధ్య కొడుకువి, నడిపి కొడుకు అంటారు. తల్లికి ఎక్కర్రాము, తండ్రికి ఎక్కర్రాము, పెద్ద ఆయన రాలే, నడిపి కొడుకు అంట. నేను కూడా అట్లనే తల్లికి అక్కర్రాము, తండ్రికి అక్కర్రాము, మన అందరం కూడా సమాజానికి అక్కర వస్తాం. అట్లాని ఆ దేవుడు నాతోటి జరిపించిండేమో, నేను మీరు లేని లోటు తీర్చాను అని నేను అప్పచెప్తున్నాను. దయచేసి ఈ అస్థికలు తీసుకెళ్ళి ఈ రోజు మూడో రోజు అక్కడ కలపండి. మీ కార్యక్రమాలు ఏవేవి ఉంటాయో చూసుకోండి. మీరందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అమ్మా, మీ అందరికీ ధన్యవాదాలు, ఇంత దూరం వచ్చారు.
మీకే thanks మీరు చేసినందుకు.
ధన్యవాదాలు అమ్మా, ఇంత దూరం వచ్చారు కాబట్టి. సరేనా, మీ అందరు మంచి జాగ్రత్తగా ఇంటికి చేరుకోవాలి మళ్ళీ, ఓకేనా?